హాయ్ అండి, నేను మీ సాగరిక. ఈరోజు ఈ వీడియోలో మనం భూటాన్ దేశం కోసం తెలుసుకుందాం. భూటాన్ దేశం దక్షిణ ఆఫ్రికాలో ఉంది. ఇది చైనా మరియు భారతదేశానికి మధ్యలో కొండ ప్రాంతంలో ఉంది. ఈ దేశం యొక్క మొత్తం విస్తీర్ణం 38,394 చదరపు కిలోమీటర్లలో ఉంది. ఈ దేశం దక్షిణాన సముద్రం మట్టానికి 100 మీటర్ల ఎత్తులో, ఉత్తరంలో సముద్ర మట్టానికి 805 మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఈ భూటాన్ దేశం 1960లో ప్రపంచం దృష్టిలో వెలుగులోకి వచ్చింది. క్రీస్తు పూర్వం 1500 నుండి 2000 సంవత్సరాల మధ్యలో ఈ దేశాన్ని పురాతన దేశ శాస్త్రం వాళ్ళు కనుగొన్నారు. భూటాన్ ఒకప్పుడు ప్రపంచం అంతానికి దూరంగా ఉండేది. కానీ ప్రస్తుత దేశంలో సాంకేతిక ఇతర అభివృద్ధి కారణంగా ప్రపంచానికి భూటాన్ అందరికీ తెలిసి వచ్చింది. భూటాన్ రాజధాని థింపు ప్రపంచంలోని అత్యంత ఎత్తైన రాజధానిగా గుర్తింపు పొందింది. భూటాన్ రాజధాని అత్యంత చిన్న దేశం. భూటాన్ అంటే land of the thunder dragon అని అర్థం. భూటాన్లో అత్యంత ఎత్తైన పర్వతం గంగకార్ ప్యూనమ్స్. దీని ఎత్తు 24,848 అడుగులు. 1990 నుంచి ఇక్కడ ప్లాస్టిక్ బ్యాగ్లను నిషేధించారు. ఒకవేళ వాళ్ళకి ఎక్కడైనా ప్లాస్టిక్ బ్యాగులు దొరికితే వాటిని ఉతికి ఆరేసి వినియోగిస్తారు. భూటాన్లో ఇలా ఇళ్లపై పులులు ఉంటాయి. అవి దెయ్యాలు రాకుండా అడ్డుకుంటాయని వాళ్ళకి నమ్మకం. భూటాన్ దేశం చిన్నదైనప్పటికీ గొప్ప సంస్కృతం కలిగి ఉంది. భూటాన్ దేశం 72% అడవులతో కలిగి ఉంటుంది. భూటాన్లో అనేక రకమైన మొక్కలు, జంతువులతో నివాసం కలిగి ఉన్నది. భూటాన్ చిన్న దేశం అయినప్పటికీ ఎవరికీ బానిసగా బతకదు. ప్రపంచంలో అధికంగా సంతోషకరమైన దేశంలో భూటాన్ ఒకటి. ప్రపంచంలో అత్యంత పేదకరమైన విషయంలో కూడా భూటాన్ ఒకటి. ఇక్కడ చాలామంది చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతారు. ఇక్కడున్న పర్యాటక ప్రాంతం సందర్శన అడుగుల్లో ట్రెక్కింగ్ మీ మనసుకు హాయిని కలిగిస్తుంది. ఇక్కడ ప్రజల జీవన ప్రమాణాలను జీడిపితో కాకుండా వారి యొక్క సంతోషంతో లెక్కిస్తారు. ఇంకా ఈ దేశంలో బిచ్చగాళ్ళు అనేవారు అస్సలు ఉండరు. అంతేకాకుండా ఇల్లు లేని వాళ్ళు కూడా ఉండరు. ఇక్కడ ప్రజలు టీవీ, రేడియో, ఇంటర్నెట్ గురించి అసలు పట్టించుకోరు. ఎందుకంటే అక్కడ ప్రజలు చాలా సాధారణమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. కొండలపై వెలిసిన బౌద్ధ ఆలయాలు ప్రకృతి సౌందర్యంతో పర్యాటకాన్ని కట్టిపడేసేలా ఉంటాయి. ఇక్కడ మెట్రో నగరాల్లో నిత్యం భారీ రద్దీని, తీవ్రమైన కాలుష్యాన్ని చూసిన వాళ్ళకి భూటాన్ రాజధాని డింప్యూకి వస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ వాతావరణం చాలా హాయిగా ఇంకా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది హిమాలయాల్లో తూర్పు వైపు నుంచి చివరి భాగంలో హిమాలయాల పర్వతాల శ్రేణి మధ్యలో ఉంటుంది.
ఆసియాలో అత్యంత సంతోషకరమైన దేశం ఏదైనా ఉందంటే అది భూటాన్. హిమగిరి మధ్యలో పచ్చని పంటల మధ్యలో ఉండేది ఈ భూటాన్. 2000 సంవత్సరంలో హ్యాపీయెస్ట్ country ఇన్ the వరల్డ్లో భూటాన్ వచ్చింది. ఈ దేశ మతపరంగా చూస్తే బౌద్ధ మతం మొదటి స్థానంలో ఉంది. భూటాన్లో అన్ని దేశాల్లో ఉండేటట్టు కుళ్ళు, రాజకీయాలు, కుట్రలు, కుహంతాలు ఉండవు. ఒకప్పుడు నేపాల్తో వైరమున్నా ఇప్పుడు పరిస్థితులు చక్కబడ్డాయి. భూటాన్ను సందర్శిస్తే ఇంకొక విషయం అర్థమవుతుంది. అదేంటంటే అక్కడ ప్రజలు ఎంతో క్రియేటివ్ అని అక్కడ పురాతన భవనాలు చూస్తే అర్థమవుతుంది. అది మనకి ఆశ్చర్యాన్ని గురిచేస్తుంది. ఆ కట్టడాలు పర్వతాల మధ్యలో చాలా అద్భుతంగా ఉంటుంది. భూటాన్ ఒక అందమైన టూరిస్ట్ ప్లేస్. అక్కడ చాలా మంచి హోటల్స్ ఉన్నాయి. పర్వతాల పైనుంచి హోటల్స్ చూస్తుంటే చాలా అందంగా కనిపిస్తాయి. భూటాన్ ప్రజలు ప్రకృతి ప్రేమికులు, అందుకే అక్కడ చెట్లను ఎక్కువగా ప్రేమిస్తారు. అలాగే మొక్కలు ఎక్కువగా నాటుతారు. 2015 భూటాన్లో ఒక గంటలో 50,000 మొక్కలు నాటారు. అది గిన్నిస్ బుక్లో కూడా ఎక్కింది. అంతేకాకుండా భూటాన్ ప్రజల యొక్క రాజులు మొదటి సంతానం కలిగినప్పుడు అక్కడ ప్రజలు 1,05,000 మొక్కలు నాటాలని సంధాలు చేసుకున్నారు. వాళ్ళు అక్కడ అలాగే నాటారు. అక్కడ ప్రభుత్వం చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది. భూటాన్లో పొగాకు ఉత్పత్తి, మందు తాగడం అలాంటివి ఏమీ ఉండవు. ఇక్కడ జనాలు 80% ప్రజలు వ్యవసాయం చేస్తారు. అక్కడే వాటికి ఆదాయం వస్తుంది. ఇంకా అక్కడ ప్రజలకు విద్య, వైద్యం ఉచితంగా వైద్యిస్తారు. కార్పొరేట్ దోపిడీలు ఉండవు. భూటాన్ ప్రభుత్వం టూరిస్టులను చాలా సురక్షితంగా చూసుకుంటుంది. అక్కడ ప్రతి ఒక్కరూ తన సాంప్రదాయ దుస్తులైన కీరా జాకెట్లను ధరిస్తారు. 1974 వరకు భూటాన్ ప్రపంచానికి దూరంగా ఉంది. బౌద్ధ మతస్థులు చాలా శాకాహారులు. భూటాన్ ప్రజలు మాత్రం మాంసాహారం తింటారు. అయితే అక్కడ జంతువులను చంపడం నిషేధం. ఆ దేశానికి కావాల్సిన మాంసాహారాన్ని ఇండియా నుంచి దిగుమతి చేసుకుంటారు. భూటాన్లో ఎక్కడ ట్రాఫిక్ సిగ్నల్స్ కనిపించవు, కానీ అక్కడ ప్రజలు చాలా జాగ్రత్తగా నెమ్మదిగా నడుపుతారు. భూటాన్ 2001 నుంచి టీవీ, ఇంటర్నెట్ అందుబాటులోకి వచ్చాయి. భూటాన్ జాతీయ జంతువు టికిన్. ఇది చూసేందుకు చాలా చిత్రంగా ఉంటుంది. తలమేకలాగా శరీరం గేదె రూపంలో ఉంటుంది. భూటాన్ అడవుల్లో టూరిస్టుల కోసం ప్రత్యేక గూడారాలు ఏర్పాటు చేస్తారు. అందులో పర్యాటకులకు ప్రత్యేక అనుమతి ఇస్తుంది. కొండ చర్యలు చేయట్టుకుంటూ చేసే బైక్ రైడింగ్ అనేది మాటల్లో చెప్పలేని విషయం. భూటాన్ పర్యటనలో ఆ దేశ గొప్ప సంస్కృతి, అందమైన ఆకృతుల్లో భవంతులు, ప్రకృతి రమణీయ ప్రదేశాలు, ఆ దేశ చారిత్రక వైభవాన్ని చాటే కట్టడాలు మీ కళ్ళకు కనువిందు చేస్తుంది. హనీమూన్కి కూడా ఇది అనుకూలమైన ప్రదేశం. ఇండియా, నేపాల్ ప్రజలకు భూటాన్ వెళ్లేందుకు వీసా అవసరం లేదు. భూటాన్లో ఎక్కువ రోజులు ఉండడం కష్టమే. సో ఫ్రెండ్స్, చూసారు కదా భూటాన్ దేశం కోసం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి విషయాలైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఒక్కసారి వీడియో చూసి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా.